ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి. ఈ మంత్రాన్ని కనుక చదివినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఏప్రిల్ హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్ర నవరాత్రుల్లో శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి వేడుకలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడవ తేదీన బుధవారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం కేవలం రెండున్నర గంటలు మాత్రమే ఉంది. ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర గంటల మధ్యలోనే పూజా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుల వారు జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ రెండున్నర గంటలు చాలా పవిత్రమైనవి. ఈ అమృత గడియల్లో ఇంట్లో పూజలు చేసి రామ మంత్రాలను జపిస్తూ ముక్కోటి దేవతల అనుగ్రహం వలన ఈ సంవత్సరం అంతా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. రాముల వారి అనుగ్రహం మన ఇంటి పైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యంతో సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముని అనుగ్రహం కావాలి అంటే శ్రీరామ నవమి రోజున శక్తివంతమైన కొన్ని రామ మంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున ఏ మంత్రాలు జపిస్తే ఈ సంవత్సరం అంతా మనం పైన రాముల వారి అనుగ్రహం ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలామందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రం పైన రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూసి శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరు పైన రాళ్లపైన రాయకుండా నేను వాటిపై సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకుని సముద్రంలోనికి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు, ఇలా ఎందుకు జరిగింది అని. శ్రీరాముడు హనుమంతుడిని అడగగా అప్పుడు హనుమంతుడు రామునితో ఇలా చెప్పాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లపై పైకి తేలుతూ తేలుతాయి స్వామి, మీరు చే వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయింది అని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనది అని భావించడం మొదలుపెట్టారు.
ఈ కథ వల్లే మనకి అర్థమయ్యింది అవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉంది అని. రామ అనే మూడు సార్లు జపం చేస్తే చాలు విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏది అడ్డంకిగా వచ్చినా శ్రీరామ అని మూడు సార్లు పలికితే చాలు మీకున్న కష్టాలు అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. రామనామం మనల్ని కాపాడుతుంది. శ్రీరామనవమి రోజున శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల ఆరోగ్యవంతులవుతారంట. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారట. శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సుల వల్ల మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉంది అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు ఈతి బాధలే కాదు మోక్షం కూడా తనకు తానై వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండడం అలాంటి ఉండదు. అలాంటి వారికి నవమి రోజున రామాలయానికి వెళ్ళి అక్కడ ఆవుకు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అండి. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకం పఠించడం వల్ల శ్రీ మహావిష్ణువుని సహస్రనామం పఠించినంత పుణ్యఫలం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవికి చెప్పినట్లుగా పురాణాలలో వివరింపబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతించారంట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరిస్తారు. ఈ సంవత్సరమంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలి అంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకుని రామరక్షా మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమంత్రమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలలా చల్లండి. సంతాన ప్రాప్తి కోసం శ్రీరామనవమి రోజున రామాలయానికి వెళ్ళి ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయ చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి.
ఇలా చేయడం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్ళకి ఏదైనా కోరుకున్నా, ఏది కావాలి అనుకున్నా వెంటనే నెరవేరుతుంది. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున రాముల వారి చిత్రపటానికి గంధంతో అలంకరించి బెల్లం పానకం నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. రాముల వారికి ఇష్టమైన తులసి దళం, సీతమ్మకు ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతునికి ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి పూజ గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండ హనుమంతునికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజున రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మల్లో పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీరామ శబ్దం జగత్తులోని మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటుంటారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మకు తరచూ తరించుకుందాం. శ్రీ జై శ్రీరామ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.